KBR news కి స్వాగతం.
రోడ్డు ప్రమాదంలో మృతి చెందిన తన గన్మ్యాన్ శ్రీనివాస్ కుటుంబానికి తన ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ చేవెళ్ల ఎమ్మెల్యే కాలె యాదయ్య యాభై వేల ఆర్థిక సహాయాన్ని అందజేశారు. రంగారెడ్డి జిల్లా శంకర్పల్లి మండలం బల్కాపూర్కు చెందిన ముత్తంగి శ్రీనివాస్ వికారాబాద్ ఏఆర్ కానిస్టేబుల్ ప్రస్తుతం చేవెళ్ల ఎమ్మెల్యే కాలె యాదయ్య గన్మ్యాన్గా పనిచేస్తున్నారు. కొండకల్ గ్రామం నుండి వెలిమేల వరకు తన బైక్ పై వెళ్తుండగా అకస్మాత్తుగా అడవి పంది రోడ్డుకు అడ్డంగా రావడంతో బైక్ అదుపు తప్పి ప్రమాదానికి గురై శ్రీనివాస్ అక్కడికక్కడే మృతి చెందాడు. మృతదేహాన్ని పటాన్ చెరు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. విషయం తెలుసుకున్న చేవెళ్ల ఎమ్మెల్యే కాలె యాదయ్య పటాన్ చెరు గవర్నమెంట్ ఏరియా ఆసుపత్రికి చేరుకొని విచారం వ్యక్తం చేశారు. శ్రీనివాస్ తనతో సన్నిహితంగా ఉండేవాడని, తన దగ్గర గత నాలుగు సంవత్సరాలుగా గన్మెన్ గా పనిచేస్తున్నాడని అన్నారు.
దాదాపు నాలుగు సంవత్సరాల నుంచి నా దగ్గర పనిచేస్తున్నాడు గన్మెన్గా. చాలా సౌమ్యుడు. మరి టైం టు టైం డ్యూటీ చేసుకుని డ్యూటీకి అటెండ్ అయ్యేవాడు. వేరే ఇతరుల జోక్యం చేసుకోకుండా ఎప్పటికి కూడా నవ్వుకుంటూ డ్యూటీ చేసే వ్యక్తి. మరి అలా విధి అకాలంగా ప్రమాదం ప్రమాదవశాత్తు చనిపోవడం దురదృష్టకరం. వాళ్ళ కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతి తెలుపుతారు.